సమాజం ఎంత మారుతున్నా, రాజకీయాలు ఎంత మారుతున్నా, ఆర్థిక వ్యవస్థ ఎంత మారుతున్నా కానీ కొన్ని మా కొన్ని వ్యవస్థలు, కొందరు మనుషులు మార్పునకు లోను కారు. అలా మార్పులకు లోను కాని వారిలో రాజకీయ నాయకులు, అధికారులు ముందొస్తారు. దీని గురించి నేను పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఆంధ్రభూమి పత్రికలో రాసిన ఒక వ్యాసాన్ని నా లైబ్రరీలో పాత మెటీరియల్ అంతా చూస్తుంటే కనిపించింది. అది ఇప్పటికి కూడా రిలవెంట్ గా ఉంటుంది. అంటే ఆనాడు రాసిన దాన్ని ఒక్క ముక్క కూడా మార్చకుండా యథాతథంగా నేను చదువుతాను. ఇది ఎంత రిలవెంట్ ఇప్పటికి కూడా, అంటే ఆఫ్టర్ ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ తర్వాత కూడా అంతే రిలవెంట్ గా ఉంది. అంటే ఏమి మార్పు చేరకుండా వారి ఆలోచన ధోరణి కానీ, లేకపోతే టెక్నాలజీ రావడం వల్ల మోడర్నైజ్ కావటం కానీ అలాంటిది ఏమీ జరగకుండా అదే పాత కాలపు రాజకీయ నాయకులు, అధికారులు అదే విధంగా కొనసాగుతున్నారని చెప్పటానికి ఈ వ్యాసం మీకు పనికొస్తుంది. అవినీతి, క్రమశిక్షణ రాహిత్యం జాతి జీవనంలో అంతర్భాగాలు అయిపోయాయి. రాజకీయ నాయకుల అవినీతి గురించి సర్వే సర్వత్రా వినిపిస్తున్నది. ఒకప్పటి నిస్వార్థ ప్రజాసేవకుల స్థానంలో మరుగుజ్జులు, పిగ్మీలు అధికారం చలాయిస్తున్నారు. ఈ అవినీతి, క్రమశిక్షణ రాహిత్యం ఒక రాజకీయ నాయకుల్లోనే ఉందనుకుంటే పొరపాటు అని అనేక సంఘటనలు రుజువు చేస్తున్నాయి. ప్రభుత్వ యంత్రాంగంలో, సైన్యంలో, పోలీసులు ఎక్కడ చూసినా ఈ దుర్లక్షణాలు తాండవిస్తున్నాయి. దేశద్రోహానికి సైతం వీరు వెనుకాడటం లేదని రుజువులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉన్న ఉన్నతాధికారుల ఇళ్లపై అవినీతి నిరోధక శాఖ వారు దాడులు జరిపినప్పుడు లక్షలాది రూపాయలు అక్రమంగా ఎలా కూడబెట్టినది వెల్లడవుతుంది. ధనం అక్రమ మార్గాలు కూడబెట్టడానికి అఖిల భారత సర్వీసులకు చెందిన వారు సైతం ఎలాంటి నీచపు పనులకైనా సిద్ధపడతారని పంజాబ్ సంఘటనలు రుజువు చేస్తున్నాయి. అప్పట్లో ఇది ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించింది కాదు. పౌర పోలీసు రంగాలకు చెందిన అధికారులు టెర్రరిస్టులతో కుమ్మక్కై ఆయుధాలు అక్రమంగా స్వర్ణ దేవాలయంలో నిల్వ చేయడానికి తోడ్పడ్డారని ఢిల్లీలో పెద్దలు చెబుతున్నారు. సైనిక చర్య తర్వాత, అంటే ఆపరేషన్ బ్లూస్టార్ తర్వాత పంజాబ్ పాలనను రాష్ట్ర అధికారులకు అప్పగించడానికి కేంద్రం వెనకాడుతోంది. స్వర్ణ దేవాలయంలో ఆయుధాల గురించి, అక్కడ అక్కడ నుంచి మాదక ద్రవ్యాల దొంగ రవాణా గురించి స్థానిక అధికారులు తమకు తెలియజేయలేదని ఢిల్లీ పెద్దలు అంటున్నారు. అయితే స్వర్ణ దేవాలయంలో నిల్వ ఉంచిన ఆయుధాల వివరాలు, అక్కడ జరుగుతున్న అక్రమ కార్యకలాపాల గురించి సైనిక చర్యకు పదిహేను రోజులకు ముందే కేంద్రానికి పంపించినట్లు చండీగఢ్ పోలీ చండీగఢ్ పోలీస్ అధికారులు చెబుతున్నారు. ఇందులో ఎవరి మాట విశ్వసించాలో, స్వర్ణ దేవాలయంలో జరుగుతున్నది ఏమిటో స్థానిక అధికారులు తెలియజేస్తే తప్ప తెలుసుకోలేని పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం ఉన్నదా?
పంజాబ్ పోలీసులు అధిక సంఖ్యాకులు మాదక ద్రవ్యాల స్మగ్లర్ల నుంచే కమిషన్లు వసూలు చేసుకుని బతుకుతున్నారని కూడా వార్తలు వచ్చాయి. టెర్రరిస్టుల ఉపయోగం కోసం సరిహద్దుల అవతల నుంచి వచ్చే ఆయుధాల సంగతి సీనియర్ పోలీస్ అధికారులకు తెలుసునని, స్మగ్లర్ల నుంచి మామూలు వసూలు చేసి వారిని అరెస్ట్ చేయకుండా అధికారులు ప్రోత్సహించేవారని వార్తలు తెలుపుతున్నాయి. ఐపీఎస్ కు చెందిన అధికారులు కూడా ఇలా అక్రమాలకు పాల్పడుతున్నారట. రాజకీయ రంగంలో అంతూలేలు, జగన్నాథ మిశ్రాలు, పాలనా యంత్రాంగంలో దగులుబాజీలు. ఇక ప్రజలు ఎవరి మీద ఆశ పెట్టుకుని భవిష్యత్తు బంగారు బాట కా కాగలదని కలలు కనగలరు. ఢిల్లీలో పోలీస్ అధికారులు ముగ్గురు ప్రభుత్వానికి చెందిన కాన్ఫిడెన్షియల్ ఫైళ్లను తస్కరిస్తూ దొరికిపోయారు. తమకు మామూలు ఎగగొట్టిన ఒక వ్యాపారిని బలవంతంగా బస్సులోంచి ఎత్తుకొని పోయి మరో కొంతమంది పోలీసుల సిబ్బంది బండారం పత్రికలు బట్టబయలు చేశారు. ఓ అమ్మాయిని బలవంతం చేయటానికి యత్నించిన పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ను ఆ ప్రాంతం ప్రజలు ఆందోళన చేయటం వల్ల పోలీసులు అరెస్టు చేశారు. వ్యభిచారం, జూదం నిర్వహించే వారితో పోలీసులకు ఉన్న సత్సంబంధాలు జగమెరిగిన సత్యమే. దేశ రాజధాని ఢిల్లీలో ఉన్న పరిస్థితి ఇది. ఒక మారుమూల పల్లె ప్రాంతాల్లో పోలీసుల జులుంకు అంతే లేదు. చట్టాన్ని ఉల్లంఘించే దొంగలు, దోపిడీదారుల పట్ల ఉదాసీనంగా వ్యవహరించే పోలీసులు తమ హక్కుల కోసం పోరాడే సామాన్య మీదలకు మాత్రం అసామాన్యంగా విరుచుకుపడతారు. ఇక సైనిక యంత్రాంగంలో కూడా అవినీతి అసలు లేదని చెప్పడానికి వీలు లేదు. I'm talking about nineteen eighties. సరిహద్దుల్లో అక్రమ రవాణాను కొంతమంది సైనికాధికారులు చూసి చూడనట్లు ఊరుకుంటున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. బంగ్లాదేశ్ యుద్ధ సమయంలో దొరికిన ఆయుధాల్లో కొందరు సైనికాధికారులు అక్రమంగా అమ్ముకున్నారని ఆరోపణలు వచ్చాయి. సైన్యంలో జరిగే అవకతవకల గురించి వివరాలు పూర్తిగా బయటకు రావు. ఒక సామాన్య సైనికుడి భార్య మీద కన్నేసిన ఓ సైనికాధికారి అతని భార్య తనకు శారీరక సుఖం అందిస్తే తప్ప సెలవు మంజూరు చేయనని పట్టుబట్టారని వార్తలు కూడా వచ్చాయి. ఈ విషయం కోర్టుకు రావడంతో సైన్యంలో జరుగుతున్న మరికొన్ని అవకతవకలు కూడా వెలుగులోకి వచ్చాయి. అంటే ఇటీవల బంగ్లాదేశ్ బోర్డర్లో అక్రమ రవాణా బిఏ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సహాయం చేస్తున్న ఆరోపణలు కూడా వచ్చాయి కదా పత్రికల్లో. ఉన్నత సైనికాధికారి లాట్కిన్స్ విదేశాలకు రక్షణ శాఖ రహస్యాల సమాచారాన్ని అందజేస్తూ పట్టుబడ్డారు. మరికొంతమంది సైనికాధికారులు ఇదే విధమైన దేశద్రోహ నేరాల కింద అరెస్టు కావటం జరిగింది. నైంటీస్ లోను టూ థౌజండ్ తర్వాత కూడా ఇలాంటివి జరిగింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి డజన్ల కొద్దీ ఇటువంటి కేసులు రిజిస్టర్ అయ్యాయి. దేశ రక్షణ కోసం దృఢదీక్షాబద్ధులు కావాల్సిన సైన్యంలోనే దేశద్రోహులకు లోటు లేనప్పుడు ఇక మిగిలిన వారి సంగతి చెప్పుకునేదేముంది. స్వాతంత్రానంతరం కొన్ని రంగాల్లో దేశం ప్రగతి సాధించింది. ముఖ్యంగా వ్యవసాయ రంగంలోనూ పారిశ్రామిక రంగంలోనూ గణనీయమైన ప్రగతి మనం సాధించాం. ఇందుకు మనం రైతులకు, వ్యవసాయ శాస్త్రజ్ఞులకు రుణపడి ఉన్నాం. వ్యవసాయానికి పనికి వచ్చే డ్యాముల నిర్మాణంలో ఎన్ని కోట్ల రూపాయలు దుర్వినియోగం అవుతున్నాయి?
విపరీతమైన జాప్యం జరుగుతోంది. ఈ లోపం ఎవరిది? ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో జరుగుతున్న ఇరిగేషన్ ప్రాజెక్టులో జరుగుతున్న విషయాలను కూడా ఇప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. రాజకీయ నాయకులది, పాలనా యంత్రాంగానికి, పనిచేస్తున్న సాంకేతిక నిపుణులతో చిత్తశుద్ధి లోపించిన వారికి నీరు కాలువలో ప్రవహించడం మొదలు పెట్టాక వ్యవసాయ శాస్త్రజ్ఞుల సూచనల సాయంతో రైతులు బంగారు పంటలు పండిస్తున్నారు. ఆహార రంగంలో స్వయం సమృద్ధి సాధించి దేశానికి ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం, మనోనిబ్బరం కలిగించిన ఘనత వీరికి చెందుతుంది. ఇక పారిశ్రామిక రంగంలో విదేశాలతో పోటీపడే స్థితికి భారతదేశం క్రమంగా చేరుకుంటున్నది. ఈ ఘనత శాస్త్రజ్ఞులకు, పారిశ్రామికవేత్తలకు చెందాలి. పాలనా యంత్రాంగం ధనాశతో ప్రగతికి అడ్డుపుల్లలు వేస్తున్న ప్రగ దేశం ప్రగతి సాధిస్తూనే ఉన్నది. భారతదేశం అఖిల భారత సర్వీసుల వల్ల అభివృద్ధి సాధించలేదు. అఖిల భారత సర్వీసులు ఉన్న అభివృద్ధి సాధించగలిగింది అంటుంటారు విజ్ఞులు. ఇందులో ఎంతో కొంత నిజం లేకపోలేదు. అంటే నేను ఆర్టికల్ రాసింది ఆర్థిక సంస్కరణలను లైసెన్స్ పర్మిట్ రాజ్ పోక ముందు రాసింది, నైన్టీ వన్ ముందు ఎయిటీస్లో రాసింది. రాజకీయ రంగంలోనూ పాలనా రంగంలో దేశం ముందంజ వేయటం మానేసి వెనకంజ వేస్తున్నది. ఆయా రాష్ట్రాలకు చెందిన అధికారులను ఇతర రాష్ట్రాలలో ఎక్కువ నియమించాలని కేంద్ర ప్రభుత్వం ఇటీవల నిర్ణయించింది. సొంత రాష్ట్రాల్లో అధికారులు నియమించడం వల్ల వారు స్థానిక రాజకీయాల్లో జోక్యం చేసుకోవడం ఎక్కువైందని కేంద్రం భావన. స్వా స్థానిక ప్రజల అవసరాలు ఎక్కువ తెలిసి స్థానిక ప్రజల భాషలో వారితో ముచ్చటించగల అధికారులు ఉంటే పాలనా సౌలభ్యం ఉంటుంది. తమ ప్రజల ఆశలు ఆశయాలు సాధనకు అధికారులు తోడ్పడవచ్చు నిజానికి. కానీ ఇప్పుడు కేంద్రం వారిని పరాయి రాష్ట్రాలకు పంపించాలని నిర్ణయించవలసి రావటం మనకి ఎంతో దురదృష్టకరమైన పరిణామాలు ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిర్మ రాష్ట్ర విషయానికి వస్తే, అంటే ఇది ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ అధికారులు రాజకీయ నాయకులకు మధ్య సంకుల సమరం నడుస్తున్నది. అధికారుల మధ్య ముఠాల పోరు, రాజకీయ వల్ల ముఠాల తగాదాలకు ఏమాత్రం తీసిపోదని పరిశీలకులు అంటున్నారు. ప్రజల ఓట్లతో అందలాలెక్కిన నాయకులు, ప్రజల నోట్లతో గద్దె మీద ఉన్న అధికారులు ప్రజల సంక్షేమం చోట మానేసి పరస్పరం కలహ కలహించుకోవటమే దుర్దశ. దేశవ్యాప్తంగా రాజకీయ అధికార వ్యవస్థల్లో నిబద్ధత లోపించింది. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అయిపోయింది. ఈ ఏ ఏ ఏకైక సిద్ధాంతము ఆశయము అందరి ఆమోదాన్ని పొందటం లేదు. వీరికి పరస్పర విరుద్ధ రాజకీయ సిద్ధాంతాలతోనూ ఆర్థిక వ్యవహారాల్లోనూ విశ్వాసం ఉండవచ్చు. విశ్వాసం వారి వ్యక్తిగత విషయం. కానీ వీరందరూ కలిసి నిజాయితీ కలిగిన పాలనా వ్యవస్థను ప్రజలకు అందించగలరా లేదా అన్నది విజ్ఞులను కలవరపరుస్తున్న ప్రశ్న.
నాగరిక సమాజం తన ప్రయోజనాలను కాపాడుకోవటానికి ప్రస్తుత రూపంలో ఉన్న ప్రభుత్వాల కంటే మేలైన వ్యవస్థను రూపొందించుకోలేదా అంటే రూపొందించుకోగలమంటాడు ఫ్యూచర్ షాక్ థర్డ్ వేవ్ రచయిత ఆల్విన్ టోఫ్లర్. రానున్న నూతన సంస్కృతిలో పాతంతా దాదాపు సమాధి అవుతుందని, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ యంత్రాంగాలు రూపు మాసిపోతాయని, ప్రభుత్వాల అవసరం తగ్గిపోతుందని, వాటి ప్రాముఖ్యానికి తిలోదకాలు ఇవ్వవలసి వస్తుందని, దాదాపు స్వయం ప్రతిపత్తి గల ఆర్థిక వ్యవస్థలు ఏర్పడతాయని ఆల్విన్ టోఫ్లర్ ఊహిస్తున్నారు. ప్రభుత్వాలు మరింత క్లిష్టరహితంగా తయారవుతాయని, మరింత సమర్థంగా ప్రజాస్వామిక పద్ధతిలో పనిచేస్తాయని, ఇప్పుడున్న లోపాలు హరించకపోతాయని ఆయన అంటున్నారు. ఇది నేను రాసిన వ్యాసం. కానీ అప్పటికి ఇప్పటికి ఏమైనా మారిందా? రాజకీయ నాయకుల వైఖరి కానీ, లేకపోతే అధి అధికార యంత్రాంగం పనితీరు కానీ ఏది మారినట్లు కనిపించడం లేదు. అంటే ఆల్విన్ టోఫ్లర్ అంచనా తప్పిపోయింది. ఆల్విన్ టోఫ్లర్ అంచనా తప్పిపోయింది. ప్రజాస్వామ్య వ్యవస్థల్లో అధికార యంత్రాంగము, రాజకీయ నాయకులు తమ యథేచ్ఛగా తమ వ్యవహారాలను ముందు కొనసాగిస్తున్నారు. తాజాగా అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన డొనాల్డ్ ట్రంప్ మాత్రం అమెరికా పాలనా యంత్రాంగాన్ని పూర్తిగా కొంచెం తగ్గించి వేసి దాన్ని ప్రావీణ్యతను లేకపోతే పనితీరును మెరుగుపరుస్తానని చెప్తున్నారు. ఇందుకు ఎలాన్ మస్క్ ని తోటి ఒక టాస్క్ ఫోర్స్ లాంటిది ఏర్పాటు చేశారు. ఆయన అక్కడ ఏదైనా విజయం సాధిస్తే ప్రపంచవ్యాప్తంగా బ్యూరోక్రసీని కుంచించి తగ్గించి, దాని ప్రాముఖ్యత తగ్గించి, దాని విస్తృతిని తగ్గించి, దాని మీద చేసే వ్యయాన్ని తగ్గించి కొంత మార్పు తీసుకురావచ్చు. అయితే అలా జరుగుతుందా జరగదా అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. అది ఏం జరుగుతుందో చూద్దాం.